ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారని, అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన నగరాల్లో ఇక యాచకులు ఉండకూడదు అనేటువంటి నిర్ణయానికి చంద్రబాబు గారు వచ్చినట్లుగా, ఇప్పుడు దానికోసం ఆయన ఒక టీంను కూడా సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారని, ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన నగరాల్లో ఇప్పుడు అసలు యాచకులు కనిపించకూడదనేటువంటి నిర్ణయానికి ఆయన వచ్చినట్లుగా, దానికోసం ఒక టీంను కూడా సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు యాచకుల్ని ప్రధాన నగరాల్లో ప్రధాన రోడ్ల ఇరువైపులా ఉండకూడదు అని ఎందుకు అంటున్నారు? జనరల్గా మన పెద్దలు చెప్పేది ఏంటంటే, ఒక ఊరు యొక్క ఆర్థిక పరిస్థితి తెలియాలి అని అంటే ఆ ఊరి ప్రహరీ గోడలను చూస్తే తెలిసిపోతుందని అంటారు. అలాగే ఒక సిటీ లేదంటే ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి అక్కడ ఉండేటువంటి రోడ్లు, అక్కడ ఉండేటువంటి మౌలిక వనరులను బట్టి అర్థమైపోతుంది. రోడ్లకి ఇరువైపులా యాచకులు ఉన్నారనుకోండి, అప్పుడు జనరల్గా ఎవరైనా వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది, ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి అనేది అనిపిస్తుంది. సో అంత మాత్రం చేత యాచకులని నిషేధించట్లేదు చంద్రబాబు నాయుడు గారు. ప్రధాన నగరాల్లో ఉండేటువంటి యాచకుల్ని వాళ్ళని ప్రత్యేకమైనటువంటి శిబిరాలకు తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఏ పనులు చేయగలరో ఆ పనులకి వాళ్ళని నియమించాలి అనేటువంటి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించి అధికారులతో కూడా సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఇప్పుడు అన్ని అంగాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా యాచక వృత్తిని నమ్ముకున్నారు, దాన్ని ఒక వృత్తిగా భావిస్తున్నారు. ఏది యాచక వృత్తిని ఒక వృత్తిగా భావిస్తున్నారు కొంతమంది. ఈ మధ్యకాలంలో మనం చూసాం, ముంబైలో అనుకుంటా కొన్ని కోట్ల రూపాయలు ఉన్నటువంటి యాచకుడు మనకి న్యూస్లో కూడా వచ్చింది.
అవును,
అలాగే ఈ మధ్యకాలంలో ఇంకొక
యాచకురాలు చనిపోతే ఆవిడ దగ్గర 24 లక్షల రూపాయల పైన దొరికినాయి.
యాచకురాలు చనిపోతే ఆవిడ దగ్గర కొన్ని లక్షల రూపాయలు దొరికినాయి. అది దొరికితే ఏదో టెంపుల్కి ఏదో ఇచ్చారని చెప్పి ఇంకొక న్యూస్ కూడా విన్నాం.
అవును.
సో అలా యాచించడం అనేది కరెక్ట్ కాదు. ప్లస్ వాళ్ళు ప్రధాన నగరాల్లో రోడ్లకు ఇరువైపులా ఉండడం అనేది కూడా ఆ నగరానికి అంత మంచిదైతే కాదు. పైగా ఆంధ్రప్రదేశ్లో
అంటే యాచక వృత్తిలో ఎక్కువ మంది ఇప్పుడు డబ్బులు ఇస్తున్నారనేటువంటి ఒకే ఒక కారణం చేత కొంతమంది అసలు ఇతర రాష్ట్రాల నుంచి ఒక మాఫియా కూడా ఆంధ్రప్రదేశ్లో దిగి పిల్లల చేత కూడా ఇప్పుడు యాచకం చేయిస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు చూసాం.
అది ఉంది, చాలా రోజుల నుంచి ఉంది అది. అది యాక్చువల్గా కొన్ని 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 న్యూస్ నేను
సో దాని మీద కూడా ఉక్కుపాదం మోపేందుకు ఈ నిర్ణయం తీసుకొని ఉండొచ్చు కదా.
అన్ని రకాలుగా, ఒక రకంగా కాదు కదా. ఇప్పుడు అడుక్కోవడం అనేది దాని వృత్తి ఎలా అవుతుంది? అసలు దాని వృత్తి యాచక వృత్తి అంటాం కూడా తప్పే.
అవును.
అడుక్కోవడం అనేది వృత్తి కాదు కదా.
సో ప్రతి వాళ్ళకి ఒక్కొక్క వృత్తి ఉంటుందండి. మామూలుగా మనకి చేతి వృత్తుల వాళ్ళకి చేతి వృత్తి ఉంది, పని చేసే వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక పని చేసుకుంటారు.
పనిచేసే వాళ్ళకి వృత్తి అంటారు.
ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో కాళ్ళు చేతులు అన్ని అవయవాలు లేకపోతే నిస్తేజంగా ఉన్నప్పుడు అప్పుడు విధి లేనటువంటి పరిస్థితుల్లో జనరల్గా అడుక్కుంటారు. దాన్ని వృత్తి అనకూడదు యాక్చువల్గా. ఇక్కడ నేను పేపర్లో పనిచేసినప్పుడు కూడా ఈ యాచక ఈ అడుక్కోవడం దాన్ని ఒక మాఫియాగా మార్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే పిల్లల్ని, చిన్న పిల్లలు ఉంటారు కదా, మనకు బస్ స్టాండ్లో కానీ లేదంటే రద్దీ నాలుగు రోడ్ల కూడల్లో మనం గమనిస్తుంటాం, పిల్లల్ని తీసుకుని వస్తారు, పిల్లలకు పాలు పట్టించాలా అని అడుగుతుంటారు.
నాలుగు రోడ్ల కూడళ్ళలో. అవును.
మీరు నమ్మరు, నేను న్యూస్ రాశాను గుంటూరులో, నేను ఒక పేపర్లో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆ పిల్లల్ని వీళ్ళు అద్దెకి తీసుకొస్తారంట.
అవును.
ఉదయాన్నే అద్దెకి తీసుకొచ్చి మళ్ళీ సాయంత్రం లేదా ఆ టైంని బట్టి మళ్ళీ తీసుకువెళ్ళి ఇస్తుంటారంట. అది ఆశ్చర్యం కలిగిస్తుంటుంది.
ఎంత దారుణం అసలు అది
ఇంకొక న్యూస్ కూడా నేను రాశాను.
సార్.
ఈ పిల్లల్ని, అనాథ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి కాళ్ళు చేతులు ఎరగొట్టి వాళ్ళని యాచక వృత్తిలోకి దించినటువంటి యాచక వృత్తి అనకూడదు, వృత్తి అని వస్తుంది కానీ అడుక్కోమని చెప్పి అదొక మాఫియాగా తయారు చేసినటువంటి ముఠాలు కూడా ఉన్నాయి.
అంటే బలవంతంగా ప్రేరేపిస్తున్నారు వాళ్ళు.
తీసుకొని వాళ్ళని పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి చేతిలో కాళ్ళు ఏదో ఒకటి తీసేసి నువ్వు అడుక్కొని రమ్మని చెప్పి చెప్పి ఉండేటువంటి మాఫియా కూడా ఉంది.
అవును.
ఇలా రకరకాలు ఉన్నాయి, లేవు అంటాం లేదు, బట్ అందరినీ ఆ ఘాట్ని కూడా కట్టేయటం మనం సభ కూడా కాదు, బట్ ఉన్నాయి దీంట్లో కూడా చాలా ఉన్నాయి. రీసెంట్గా ఒక న్యూస్ చూసాం మనం. మోడీ గారు విశాఖ వస్తున్నటువంటి సందర్భంగా అప్పుడు మొత్తం సెట్ చేసినప్పుడు పోలీసులు యాచకత్వం చేస్తూ అంటే అడుక్కుంటూ ఉగ్రవాదులు కూడా ఉన్నారు అని దేవాలయాల్లో
ఎగ్జాక్ట్లీ. ఉగ్రవాదులు తీవ్రవాదులు ఉన్నట్లు.
ప్రత్యేకించి అమరావతి ఏరియాలో దేవాలయాలు దగ్గర అడుక్కుంటూ ఉన్నటువంటి వాళ్ళలో ఉగ్రవాదులు ఉన్నారని చెప్పి న్యూస్ కూడా వచ్చింది. దాని మీద పోలీసులు కూడా ఎంక్వైరీ చేశారు. సో ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఈ అడుక్కోవటం అనేది మరి అది సరే, మనం దాన్ని మనం కాదనలేము, ఎవరెవరు ఇష్టం అది వాళ్ళది. బట్ ప్రధాన నగరాల్లో ఉండకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తీసుకున్నారు నిర్ణయం అని అంటే, జనరల్గా ప్రధాన నగరాల్లో జనం రద్దీ ఉంటుంది, అలాగే ట్రాఫిక్ ఇవన్నీ ఉంటాయి. ఈ అడుక్కునే వాళ్ళందరూ రోడ్డుకి అటు ఇటు ఉంటారు, ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుంది, ప్లస్ వచ్చే పోయే వాళ్ళకి కూడా ఇబ్బంది. వీటన్నిటి దృష్ట్యా వాళ్ళని మైగ్రేట్ చేయమన్నారు, అంటే తరలించమన్నారు,
ఎగ్జాక్ట్. షెల్టర్లకి తరలించమన్నారు.
షెల్టర్లకి తరలించమన్నారు. తరలించేసి వాళ్ళకి ఏం కావాలో కనుక్కోమన్నారు. వాళ్ళకి ఏం కావాలి? ఫుడ్ కావాలి. 5 రూపాయలకి ఫుడ్ పెడుతున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు అక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా 5 రూపాయలకి ఫుడ్ పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు ఉన్నాయి.
అన్న క్యాంటీన్లో ఫుడ్ తినచ్చు, లేదు ఏదన్నా పని చేసుకునే పని అయితే పని చూపించడానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో కాబట్టి మొత్తం ఈ అడుక్కునే వాళ్ళందరినీ రోడ్ల మీదకి రాకుండా ప్రధాన నగరాల్లో మీరు రీహాబిలిటేషన్ చేయండి, వాళ్ళని రీహాబిలిటేషన్ చేసి ఎవరు కనిపించడానికి లేదని చెప్పేసి అధికారులకి ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఇప్పుడు ఇచ్చిన ఆలోచన ఆయనకి అని అంటే కాదు. నేను అప్పట్లో న్యూస్ రాశా, ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 95లో 99 ఆ ప్రాంతాన 95, 99 మధ్యలో ఈయన హైదరాబాద్లో కూడా అదే చేశారు. హైదరాబాద్లో బిల్ క్లింటన్ వచ్చారు. అప్పుడు బిల్ క్లింటన్ వచ్చినప్పుడు మొత్తం ఇక్కడ ఉండేటువంటి యాచకులందరినీ కూడా మొత్తం నగరాన్ని దాటి పంపించేశారు. అప్పుడు పెద్ద వార్త, అసలు అది పెద్ద నేరం చేశారు చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా రాశారు. చాలా పత్రికల్లో రాశారు, యాచకుల్ని గెంటేశారు, యాచకులు నిషేధించారు హైదరాబాద్ నుంచి అని. సార్, యాచకులు అసలు యాచన ఎందుకు చేస్తున్నారు, వాళ్ళకి పని లేకనా లేకపోతే ఏంటి అనేది కనుక్కోవాలి కదా. రీహాబిలిటేషన్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు కూడా అంతే, అప్పుడు కూడా బిల్ క్లింటన్ వస్తున్నారు అమెరికా నుంచి. వస్తున్నప్పుడు సందర్భంగా యాచకులు కనిపిస్తే కనుక ఈ భారతదేశం గురించి లేదా హైదరాబాద్ గురించి ఏమనుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో రీహాబిలిటేషన్ చేశారు. ఆ రీహాబిలిటేషన్ చేసేటువంటి అప్పుడు కూడా ఇలాంటి వ్యతిరేకతను ఎదుర్కొన్నారు ఆయన పాపం. ఇప్పుడు కూడా యాచకులను తరలించమన్నారని చెప్పేసి ఖచ్చితంగా విమర్శలు వస్తాయి.
ఓకే,
ఖచ్చితంగా వస్తాయి. చూడండి, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే దాని వెనుక చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం ఏంటి, వాళ్ళని రీహాబిలిటేషన్ చేయమంటున్నారు. రీహాబిలిటేషన్ చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఏదో ఒక పని, వాళ్ళకి తగిన పని ఇచ్చేలాగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సో కాబట్టి యాచక వృత్తి అనేదాన్ని లేదంటే అడుక్కునేదాన్ని ఆయన్ని వ్యతిరేకించట్లా. ప్రధాన నగరాల్లో వాళ్ళని ఉండకుండా రీహాబిలిటేషన్ చేయండి, వీలున్నంత వరకు వాళ్ళని పని కల్పించేలాగా, వాళ్ళకి పని చూపించేలాగా చేయండి, చేయగలిగినటువంటి వాళ్ళకి చేసినటువంటి పని వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని వాళ్ళకి ఆ ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్పాడు ఆయన.
ఓకే.
సో అది ఒక రకంగా ఇప్పుడు పౌరులకు కూడా వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ప్లస్ ఆ నగరాన్ని చూస్తే కనుక అటు ఇటు యాచకులు ఉంటే కనుక ఆ నగరం ఏంటి ఇలా ఉందనుకుంటారు. సో అది ఒక రకంగా ఆలోచిస్తేనేమో మంచిదే, ఇంకో రకంగా ఆలోచిస్తే అడుక్కోవడానికి కూడా హక్కు లేకుండా చేస్తున్నారు అనే వాళ్ళు కూడా ఉంటారు జనరల్గా.
ఓకే.
సో ఆయన ఏంటంటే కొంచెం ఆ సిటీలకి న్యూ లుక్ తీసుకురావడానికి, సిటీలకి కొంత హంగు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడిదారులు వస్తున్నారు, అనేక మంది ఇండస్ట్రీస్టులు వస్తున్నారు. ఇలాంటి క్రమంలో రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. ప్లస్ కొంతమంది అనీజీగా కూడా ఫీల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు కొంతమంది అనీజీగా కూడా ఫీల్ అవుతుంటారు. సో దాన్ని మనం ఎలా విశ్లేషించాలి, అవుననాలా కాదనాలా కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట.
ఓకే.
అసలు అడుక్కోవడమే అదొక ఇది లేని పరిస్థితిలో ఉంటుంది, అది దయనీయ పరిస్థితిలో అడుక్కుంటుంటారు.
దయనీయమైన పరిస్థితి.
కాకపోతే కొన్ని మైండ్ సెట్ అంటే వాళ్ళ పని కనుక కల్పిస్తే కొంతమంది అసలు అడుక్కోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే అవకాశం కూడా ఉంది. అంటే రీహాబిలిటేషన్ చేయమన్నారండి.
ఓకే
రీహాబిలిటేషన్ చేసి వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి జనజీవన స్రవంతిలో వాళ్ళని కలపండి అని చెప్పి ఆయన ఉద్దేశం.
okay okay sir, thank you so much.
Thank you.